బంతి పువ్వు బంతి పువ్వు ఓ జానకమ్మ, మల్లె పువ్వు మల్లె పువ్వు ఓ పార్వతమ్మ. బంతి పువ్వు బంతి పువ్వు ఓ జానకమ్మ, మల్లె పువ్వు మల్లె పువ్వు ఓ పార్వతమ్మ. ఆటలాడుకుందాము ఓ తల్లి, బతుకమ్మ పాట పాడుకుందాము ఓ తల్లి. ఆటలాడుకుందాము ఓ తల్లి, బతుకమ్మ పాట పాడుకుందాము ఓ తల్లి. కోలలాడుకుందాము ఓ తల్లి, మా ఊరి వాడలోన ఓ తల్లి. కోలలాడుకుందాము ఓ తల్లి, మా ఊరి వాడలోన ఓ తల్లి. బంతి పువ్వు బంతి పువ్వు ఓ జానకమ్మ, మల్లె పువ్వు మల్లె పువ్వు ఓ పార్వతమ్మ. బంతి పువ్వు బంతి పువ్వు ఓ జానకమ్మ, మల్లె పువ్వు మల్లె పువ్వు ఓ పార్వతమ్మ. ఆడపిల్లలందరికీ ఓ తల్లి, ఆనందాల పండగే ఓ తల్లి. ఆడపిల్లలందరికీ ఓ తల్లి, ఆనందాల పండగే ఓ తల్లి. పసుపు బొట్టు పూసుకుంటూ ఓ తల్లి, వైనమిచ్చుకుందామా ఓ తల్లి. పసుపు బొట్టు పూసుకుంటూ ఓ తల్లి, వైనమిచ్చుకుందామా ఓ తల్లి. బంతి పువ్వు బంతి పువ్వు ఓ జానకమ్మ, మల్లె పువ్వు మల్లె పువ్వు ఓ పార్వతమ్మ. బంతి పువ్వు బంతి పువ్వు ఓ జానకమ్మ, మల్లె పువ్వు మల్లె పువ్వు ఓ పార్వతమ్మ. లాల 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 లాల. Thank you అండి అందరికీ. ముందుగానే బతుకమ్మ పండుగ శుభాకాంక్షలతో మీకు కొత్తగా నేను రాసి పాడానండి ఈ పాట. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.